నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
రాష్ట్ర వ్యాప్తంగా ఇవాల్టి నుండే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అమల్లోకి వచ్చింది. ఉండవల్లి నుండి విజయవాడ బస్టాండ్కు బస్సులో సీఎం నారా చంద్రబాబు నాయుడు సాయంత్రం 4 గంటలకు విజయవాడ బస్టాండ్లో ఈ పథకాన్ని ప్రారంభించారు. ఇదే తరుణంలోనే వెంకటగిరి ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో నియోజకవర్గ శాసనసభ్యులు రామకృష్ణ వెంకటగిరి ఆర్టీసీ బస్టాండ్ నందు శ్రీశక్తి బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ 5 రకాల బస్సుల్లో రాష్ట్రమంతా మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro, ఎక్స్ప్రెస్లో ప్రయాణం చేసే వెసులుబాటు ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ నివాసులైన మహిళలు, ట్రాన్స్జెండర్లు ఐడి ప్రూఫ్తో ఉచిత ప్రయాణానికి అర్హులు. కానీ non stop, inter state, chartered, package tour బస్సులకు ఈ స్కీమ్ వర్తించదు. Saptagiri express, ultra deluxe, super luxury, star liner అన్ని ఏసీ బస్సులకు ఈ స్కీమ్ నుండి మినహాయింపు ఇచ్చింది ఏపీ ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు, నియోజకవర్గ పరిశీలకులు జెన్ రమణయ్య, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు, స్పెషల్ అధికారి ప్రసాద్, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి, ఏఎంసీ మాజీ చైర్మన్ పులుకొల్లు రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ ప్రెసిడెంట్ ఎం ఆనంద్, జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ రామారావు, జిల్లా కార్యదర్శి చాముండి రాధమ్మ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రయాణం చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఉచితం ఏర్పాటు చేస్తే మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు ఇక్కడ కూర్చున్నారు. ఆయన అధికారంగా లాంఛనీయంగా ఇంకొక 10 నిమిషాల్లో ఈ పథకాన్ని, స్త్రీశక్తి పథకాన్ని మనం ఏమి తెలుపుతున్నాం. Thank you గారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దాదాపు 4500 మందికి ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. 2016 నుంచి 2016 మేలో మనకు 3 సిలిండర్ ఉచితంగా ఇస్తున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ.
అంటే దానికి తెలివితేటలు లేదు, మనిషికి తెలివితేటలు ఇచ్చాడు.
చేతులు కాళ్ళని
తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చంద్రబాబు గారి నాయకత్వం.
ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు యొక్క సూపర్ 6 పథకాల్లో 90% పూర్తి చేయడం జరిగింది. ఈ 90% లో భాగంగా ఈ రోజు ఏదైతే ఎలక్షన్ ముందు మా అక్క చెల్లెలకి, మా అక్క చెల్లెలకి, అదేవిధంగా మా తోబుట్టువులకు అందరికీ ఒక పథకం కోసం చంద్రబాబు నాయుడు చెప్పాడు, ఉచిత బస్సు ప్రతి ఒక్కరికి. అది ఫస్ట్ జిల్లాల వారిగా కూడా మేము చెప్పుకొని తిరిగాం. కానీ వద్దు, జిల్లాల వారిగా వద్దు, మన మహిళలు రాష్ట్రం మొత్తం తిరగాల, రాష్ట్రం మొత్తం కూడా ఉచితంగా తిరిగే ఏర్పాటు చేయాలా అని ఎలక్షన్ ముందు ఈ దాన్ని కూడా జత చేసి ఈ రోజు మన మహిళలకి అందరికీ రాష్ట్రం మొత్తం మీద ఫ్రీగా తిరిగేదానికి స్త్రీ శక్తి పథకం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చాలా మంది వైసీపీ నాయకులకైతేనేమి, ఇతర నాయకులైతేనేమి దీంట్లో కూడా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలా, ప్రజలని ఏ విధంగా మాయ చేయాలని లేనిపోని అపోహలు పెడుతున్నారు. లేదమ్మా, ప్రతి ఒక్కరికి ఈ రోజు 11,488 బస్సులు ఆంధ్రప్రదేశ్ లో ఉంటే దాంట్లో 8,448 బస్సులు అంటే 74%.
పర్టికులర్ గా మా మహిళలకి ఎంతో ఆనందదాయక దినం. ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు ఫ్రీ బస్ వస్తుందా అని చెప్పి గత సంవత్సరంగా ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు ఈరోజు చాలా ఆనందంగా వాళ్ళు ఇంకా మీదట వాళ్ళ బిడ్డలకి ఏం డబ్బులు బెల్ల అమ్మ పోండి, చంద్రబాబు నాయుడు గారు మీకు ఫ్రీ బస్ ఇచ్చారు, కాలేజీలో దిగి, కాలేజీ కాడ దిగి చదువుకొని బ్రహ్మాండంగా రండి అని చెప్పి ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఎందుకంటే నాకు తెలుసు మన వెంకటగిరి అదేవిధంగా ఆంధ్రదేశం కూడా ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నాం. పర్టికులర్లీ మహిళలు రోజు ప్రయాణం చేయాలనే ఇబ్బంది, ఆ ఇబ్బంది కోసమే వాళ్ళు పోకుండా ఉండేది కూడా ఉండే. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చిన దానికి ఈరోజు అమలు చేస్తున్నారు. దానికి ఏ ఏ విధంగా ఏ ఏ బస్సులు అనేటివి వాళ్ళందరూ వివరిస్తారు. నిజంగా ఎంతో సుదినం ఇది. ముఖ్యమంత్రి గారు చేసే మహిళలకు చేసేటటువంటి పెద్ద కానుక ఇది. ఆయనకి ఇది సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 ని సూపర్ హిట్ గా చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారికి మన తరపున, మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాం సోదర సోదరులారా. అది చిన్న విషయం కాదు.
మనకి గత 5 సంవత్సరాలు మన యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసినటువంటి ఒక పార్టీ తర్వాత 2024లో నారా చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు చేపట్టిన తర్వాత అవన్నీ కూడా తట్టుకొని ముందుకు వచ్చి మన పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారంటే అది నిజంగా మన అందరం కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీకు తల్లి వందనం కావచ్చు, అదేవిధంగా పెన్షన్ విధానం కావచ్చు, అదేవిధంగా మనకి ఈ మధ్య కాలంలోనే మనకి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కావచ్చు, దీపం పథకం కావచ్చు, దాదాపు అన్ని కార్యక్రమాలు పూర్తి కావచ్చాయి. ఇక ఒకటి రెండు కార్యక్రమాలు అంటే సూపర్ హిట్, సూపర్ మనకి ఆ 6 పథకాలు కూడా అందరికి అందేటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ రోజు మనం అందరం కూడా గర్వించదగ్గటువంటి రోజు, ఎందుకంటే మహిళలకు అందరికీ ఉచితంగా ఈ రోజు బస్సు సౌకర్యం కల్పిస్తున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. ఈ రోజు నుంచి మీరందరూ కూడా ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా మీరు అన్ని బస్సుల్లో ఆర్టీసీ కావచ్చు, లేదంటే ఎక్స్ప్రెస్ కావచ్చు, అన్నింటిలో కూడా మీరు తిరిగేటువంటి అవకాశాన్ని మీకు కల్పించారు. ఇందాక రాజం చెప్పినట్టుగా మీరు అనేక పుణ్యక్షేత్రాలు.
రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా కూడా ఇచ్చిన హామీల్ని అమలు చేసే దిశగా ప్రయాణం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా మొన్న మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించి అన్నదాత సుఖీభవ అనేది ప్రతి రైతు కుటుంబానికి 20,000 రూపాయలు ఇచ్చేటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. సో అదేవిధంగా మహిళలకి ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా బస్సుల్లో ప్రయాణించే వీలు కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని ఈ రోజు ఆగస్టు 15 గుర్తుండిపోయే విధంగా మహిళలందరికీ కూడా ఫ్రీ బస్సు కల్పించే కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభిస్తా ఉన్నారు. సో ఈ రోజు మీటింగ్ అయిపోయిన తర్వాత మీరంతా కూడా హ్యాపీగా ఈ బస్సులు రెడీగా ఉన్నాయి, ఫ్రీగా ఎక్కి మీ ఆధార్ కార్డు చూపించి ఫ్రీగా మీ ఊరికి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఏదైతే ఎన్నికల కంటే ముందు అప్పటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల హోదాలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అభ్యర్థులు భారతీయ జనతా పార్టీ నుంచి, జనశక్తి పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి అభ్యర్థుల్ని ఈ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో అభ్యర్థుల్ని ఎన్నికలు చేసే సమయంలో 6 పథకాల్ని ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి, కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పథకాలు అందే విధంగా రూపొందించినటువంటి సూపర్ 6 అదే ఈరోజు స్త్రీశక్తి అని చెప్పి మహిళలకు ఉచిత ప్రయాణం అనే యొక్క పథకం ఈరోజు మన ఎమ్మెల్యే గారు వెంకటగిరి ఈరోజు డిపోలో ప్రారంభించబోతా ఉన్నారు. ఏదైతే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నట్టు ప్రధానమంత్రి నుంచి మొదలుకుంటే పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి మొదలుకుంటే ఈ రాష్ట్రంలో ఏదైతే చెప్పామో.
ముఖ్యమంత్రి ఏమైతే 6 హామీలు ఇచ్చాడో వాటిల్లో భాగంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. 6 హామీల్లో కూడా అన్నా క్యాంటీన్లో పునరుద్ధరణ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 3,000 నుంచి 4,000కు, దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు, తల్లికి వందనం, కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలు కూడా ఈరోజు ప్రభుత్వం మరి ఆదుకునే విధంగా తల్లికి వందనం వేస్తా ఉన్నారు. గతంలో విధంగా లేదు. అదేవిధంగా మహిళలకు ఈరోజు ఉచిత బస్సు సౌకర్యం, అన్నదాత సుఖీభవ, ప్రతి ఒక్క రైతుకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. అందులో మొన్న ఒక విడత పడింది, ఇంక 3 విడతలు, ఇంక 2 విడతలు కూడా పడకూడదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇది కాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, యువతకు ఉద్యోగాలు, గుంతలు లేని రోడ్లు, గుంతలు లేని అదే ఎస్సీ వర్గీకరణ, అదేవిధంగా బీసీ సంక్షేమం, ఉచిత విద్యుత్ చేనేతలకు 200 యూనిట్లు, మహిళా సంక్షేమం ద్వారా 28,000 కోట్ల బ్యాంక్ లింకేజీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు గణనీయంగా తగ్గిన దాడులు, అదే గంజాయి నేరాలపై ఉక్కుపాదం, ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టి ఇవన్నీ కూడా చేయడం జరుగుతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్త్రీశక్తి పథకంలో మహిళా సాధికారత, ఆడబిడ్డలను అక్క చెల్లెలను సామాజికంగా ఆర్థికంగా పైకి తీసుకొచ్చే వారి కాళ్ళపై వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకుని ఎదగాలనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ విధానం మహిళా సాధికారత, మహిళా స్వయం దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను అమలు చేసి మహిళా అభ్యున్నతికి పెద్దపీట వేశారు. అదేవిధంగా మంత్రి నారా లోకేష్ ప్రతిపాదించిన నా తెలుగు కుటుంబంలో భాగమైన స్త్రీశక్తి విధానాన్నే సూపర్ 6 పథకం ద్వారా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, యువత, ట్రాన్స్ జెండర్లు ఆర్టీసీ బస్సుల్లో ఆగస్టు 15 నుంచి ఈ రోజు నుంచి ఉచిత ప్రయాణాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కల్పిస్తున్నారు. అదేవిధంగా మొత్తం 100% ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో 74% 5 రకాల బస్సులైన పల్లె వెలుగులు.